Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. దేవుని సాధనాలు. ఈనాటి ధ్యానాంశం దేవుని సాధనాలు. ఈనాటి వాక్య భాగంగా మత్తయి సువార్త 5వ అధ్యాయం 13 నుండి 16 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కొండ మీద నుండు పట్టణము మరుగై ఉండనేరదు. మత్తయి సువార్త 5:14. మన ప్రపంచంలో జరుగుతున్న కలచివేసే సంఘటనలు మన క్రైస్తవ విశ్వాస పిలుపు మరియు గుర్తింపును గూర్చి ఆలోచించమని మనల్ని సవాలు చేస్తున్నాయి. మన చుట్టూ ఉన్న ప్రపంచంలోనూ, మన సొంత సమాజంలోనూ ఉన్న బాధలు, శ్రమలు మరియు అన్యాయాల్ని మనం కాదనలేము. యుద్ధం, తుపాకీ చూపి చేసే దౌర్జన్యం, ఇంకా ఇతర విధానాల్లో జరుగుతున్న దాడులు నిరంతరం కొనసాగుతున్నాయి. ప్రజలు తమ గృహాల్లో ఉన్న కఠిన పరిస్థితుల నుండి తప్పించుకోవటానికి ఎంతటి రిస్కును తీసుకోవడానికైనా వెనుకాడడం లేదు. కుటుంబ సభ్యుల మధ్య, స్నేహితుల మధ్య ఉండే పోటీ మనస్తత్వం వల్ల వచ్చే పోరాటాలను మనం నిర్లక్ష్యం చేయలేము. ఇవన్నీ మన పతనమైన లోకం యొక్క పర్యవసానాలు. ఇంతటి బాధల మధ్య మన మౌనం దేవుడు చేకూర్చే సమాధానం, న్యాయం మరియు స్వస్థతలకు తన సాధనాలుగా ఉండమన్న దేవుని పిలుపుకు ద్రోహం కాదా? చీకటి రాజ్యమేలుతున్న చోట క్రీస్తు వెలుగును ప్రకాశింపజేయడానికి దేవుడు మనలను పిలిచాడు. దాని అర్థం మనమేదో గొప్ప గొప్ప కార్యాలు చేయాలని కాదు. మనం చేసే అతి చిన్న దయాకార్యాలు కూడా విరిగిన హృదయం గలవారికి స్వస్థతను చేకూర్చగలవు. మన యథార్థమైన ప్రార్థనలు తోటివారికి బలాన్నివ్వగలవు. మనం చూపే సాధారణమైన ధైర్యపు చర్యలు మన సమాజంలో న్యాయాన్ని తీసుకురాగలవు. కాబట్టి దేవుడు మనల్ని పిలిచిన పిలుపుకు తగినట్లుగా సేవ చేసే మార్గాలను కనుగొని యేసు యొక్క అడుగుజాడల్లో నడవడానికి ఉద్దేశపూర్వకంగా ప్రయాసపడదాం. నేటి ధ్యానం: ఈ లోకానికి ఉప్పుగా మరియు వెలుగుగా ఉండునట్లు నేనెలా నడుచుకోవాలని దేవుడు నన్ను కోరుతున్నాడు?
ప్రార్థన. ప్రియ పరలోకపు తండ్రి, ఈ లోకంలో మీ సేవకులుగా ఉండుటకు మమ్మల్ని పిలిచినందుకు కృతజ్ఞతలు. క్రీస్తు బోధనలకు తగినట్లుగా జీవించడానికి మాకు సహాయం చేయండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనాంశం: నా క్రైస్తవ గుర్తింపుకు తగినట్లుగా జీవించే ధైర్యం కొరకు. ఈనాటి ధ్యానాన్ని మన కోసం రాసి పంపిన వారు ఎనింజన్ యువ సమాజం, బేడేన్, టింబర్గ్, జర్మనీ. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.